హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫినిషింగ్ వచ్చేలాగా ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, back open, మంచి ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్ అనేది ఎలా కట్ చేస్తే సెట్ అవుతుందో ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగా ఫిట్టింగ్ వస్తుంది. కుడితే ఏమైనా డౌట్స్ వచ్చినా కూడా నీట్గా మీకు క్లారిఫై అయిపోతాయి అన్నమాట. back open, front వచ్చేసి star neck, sweet heart type అనమాట. సో బ్యాక్ వచ్చి కూడా అదే type, star neck type, back open. వెనకాల వచ్చేసి హ్యాంగింగ్స్ కూడా పెట్టమన్నారు. సో దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పూర్తిగా పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే ఎంత పెద్ద చెస్ట్ వచ్చినా కూడా చెస్ట్ దగ్గర పట్టేయకుండా మంచి ఫిట్టింగ్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. నేను ఇంకా ఐరన్ చేయాలి, హెమ్మింగ్ కూడా చేయించాలి. ఇప్పుడైతే కటింగ్ చూపించేస్తాను. దీనికోసం 1 మీటర్ లైనింగ్ క్లాత్ని అయితే తీసుకోవాలి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలండి. ఫస్ట్ 4 ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేస్తాం కదా. కొన్నిసార్లు మనకి ఫ్యాబ్రిక్ని బట్టి కూడా హెచ్చు తగ్గులు ఎక్కువ వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనకి ఉక్సు పట్టి కిందో, కాజా పట్టి కిందో, నడుం పట్టి కిందో వాడుకోవాలన్నమాట. అలా వాడుకుంటే వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా నీట్గా కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. కింద ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి, ఎందుకంటే మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ హైట్ ఇక్కడి నుంచి ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. మళ్ళీ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత హ్యాండ్ డౌన్ తెలియాలి కదా, అప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మనకి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు. సో మనకి 8 ఇంచెస్ వరకు వచ్చింది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ అనేది, హ్యాండ్ డౌన్ అనేది 3.25 తీసుకోవాలండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ జాయింట్ అనమాట. పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, 5 ఇంచుల దాకా వచ్చింది దగ్గర దగ్గర. సో 5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. డౌన్ వచ్చేసి చంక డౌన్, హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.25 పెట్టుకుని ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే క్రాస్గా వచ్చిందంటే మనకి ఫిట్టింగ్ రాదనమాట. ఇలా నీట్గా ఇప్పుడు ఇక్కడ క్రాస్గా 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రాస్గా వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఇలా షేప్ తీయాలన్నమాట. షేప్ తీసి కుట్టేటప్పుడు షేప్ తీస్తే మనకి హ్యాండ్ దగ్గర లూజ్ రాదు, ఎల్బో హ్యాండ్స్ కదా. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా పాతకు 2 ఇంచులు, 1.75 పాతకు 2 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. 8వ నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు సరిపోతుంది. ఓకేనా? ఏ సైజు వాళ్ళకైనా మనకి షోల్డర్ దగ్గర 1 ఇంచు, అదేవిధంగా క్రాస్గా 8వ నెంబర్ వస్తే పాతకు 2 ఇంచులు. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు ఏ సైజు వాళ్ళకైనా ఈ చంక లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఎక్కడైతే ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి మన వైపుకి 1 ఇంచు అనమాట. మళ్ళీ ఇలా షేప్ తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో షేప్ ఇచ్చేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనకి సైడ్కి కొంచెం అతుకులు పడతాయి కదా చంక దగ్గర, దానికోసం నేను స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మనం 2 లేయర్స్ని ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసండి. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. దీన్ని కూడా అంతే చూడండి, పక్కన పెట్టేసుకుని తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, అంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ మనకి కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ 1.25 1.5 ఇంచు వరకు మనం కట్ చేసేసుకోవాలి. కోరా ఉన్నది మనం బ్లౌజ్లో ఉండకూడదు అనమాట, ఫిట్టింగ్ రాదు. ఎలాగో కట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి నేను 1.25కి కట్ చేస్తున్నాను. మనకి నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది, పైగా మనకి క్లాత్ కూడా సేవ్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టికి ఖర్చులు కావాలి కదా, అందుకని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం పట్టి అతకడానికి ఖర్చు కోసం ఒక పావించి వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఒకసారి చెక్ చేయండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, 8 ఇంచులకి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. డీప్ నెక్ బ్లౌజ్ కదా అందుకుని, అంటే 9 ఇంచులు చెస్ట్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైటు బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, అంతే. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా 9 ఇంచులు చెస్ట్ కోసం, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా నీట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే.
అయిపోయిందండి. తర్వాత నెక్ కోసము 36 కదా, 2.25 పెట్టుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. నెక్ డీప్ తెలియాలంటే మన వీపు పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. చిన్న షోల్డర్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.5 వచ్చింది. ఓకేనా? తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, వీపు పార్ట్ ఉంటుంది కదా మనకి నడానికి, దాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ ఎంత ఉందో వీపు పార్ట్ హైట్ చెక్ చేస్తే నెక్ డీప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాకు 10 ఇంచుల వరకు వచ్చింది. కింద నెక్ దగ్గర 3 ఇంచులు తీసుకోండి. పైన 2.25 తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాం, కింద 3 ఇంచులు తీసుకున్నాం. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ తిప్పేసేయండి. కానీ ఇక్కడ వచ్చేసి మనకి రౌండ్ నెక్ కాదు, స్టార్ నెక్. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచు, ఎక్కడైతే 1.5 ఇంచుకి మార్కింగ్ వేసామో అక్కడ హాఫ్ ఇంచు విడ్త్ తీసేసుకుంటే మీకు ఇలాగా స్టార్ షేప్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా? ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచు, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు విడ్త్ అనమాట. చంక డౌన్ 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనకి 5.5 ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా 6 ఇంచులు అంతే. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇక్కడ అంతే. తర్వాత ఇలా క్రాస్గా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి ఇలాగా. ఇలా షేప్ తిప్పేసేయండి. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ 8 ఇంచులు వచ్చిందో లేదో గీత కింద నుంచి కొలుచుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి చూసారా ఎంత బాగా మ్యాచ్ అయిపోయింది, 8 ఇంచులు వచ్చేసింది చూసారా. చాలామంది అంటారండి నాకు మ్యాచ్ అవ్వట్లేదు అక్క అని. ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదంటే మీరు ఆ ఆర్మ్ డౌన్ అంటే మనకి హ్యాండ్ డౌన్ కాకుండా ఆర్మ్ డౌన్ ఉంటుంది కదా, చంక డౌన్, అది షోల్డర్ తగ్గట్టు ఇస్తే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. మీరు కరెక్ట్గా ఇవ్వకపోతేనే అలా జరుగుతుందండి. మీరు కరెక్ట్గా కొలతలు అనేవి కరెక్ట్గా ఇస్తే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. నడుము లూజ్ వచ్చేసి నాకు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూస్తే 28.5 అంటే 7.25 అనమాట. 7.25 కన్నా కొంచెం తక్కువే. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది నడుము లూజు డాట్తో కలిపి. సో నేను 8.25 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్. ఓకేనా? 36 చెస్ట్, 28.5 నడుము లూజు. సో ఎక్కడైతే మార్కింగ్ వేసామో అటు హాఫ్ ఇంచ్ అటు ఇటు హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 తీసుకోండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా.
ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ క్రాస్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ కానీ అవి ఏమి ఉండవు. ఇలా స్ట్రేట్గా పెట్టేసేయండి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఎగస్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, అది ముందుకు పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు, లేకపోతే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ ఆధారంగా సేమ్ ఫ్రంట్ కూడా వీళ్ళు స్టార్ నెక్ ఇవ్వమన్నారు, మనం స్టార్ నెక్ ఇచ్చేద్దాము. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా సైడ్ జాయింట్ వైపుకు 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. మనకి ప్రిన్సెస్ కట్కి 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను, మామూలుగా అయితే తక్కువే తీసుకుంటాను, ఒక హాఫ్ ఇంచ్ అంతా. హైట్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకో తెలుసా, మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ప్యాడ్స్ పెట్టుకుంటే, కప్స్ పెట్టుకుంటే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచే కావాలి అన్నారు. ఇలా నీట్గా సదిరేసుకోండి. షోల్డర్ దగ్గర ఉన్న కుట్టు ముందుకు రాకూడదు. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే నాకు 6 ఇంచులు వచ్చింది. పైన ఫస్ట్ లైన్ నుంచి 6 ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా, అంటే నార్మల్ స్కేల్ అయినా పర్లేదు. సో ఇక్కడ కొంచెం ఇలాగా క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది, దగ్గరగా ఉంటే నెక్ అనేది పట్టేస్తుంది అనమాట. బ్రాడ్గా ఉండాలి అంటారు. సో ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచు, విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా, అంతే. మళ్ళీ ఇలా క్రాస్గా, బాగా బ్రాడ్గా ఉండాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా బ్రాడ్గా ఉండాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ విప్పించి కుట్టించారనమాట, ఇలాగా బ్రాడ్గా ఇంకా కావాలి అని, అందుకని మీకు చెప్తున్నాను అనమాట. చెస్ట్ దగ్గర టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, పైగా ఇది స్ట్రేట్ కట్ కదా, అందుకని. ఇది వచ్చేసి 36 సైజు కాబట్టి మనం 10 ఇంచుల వరకు మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి 10 ఇంచులకి మనకి చెస్ట్ పాయింట్. ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5 ఇంచులు, ఇక్కడ 4 ఇంచులు, కింద ఎంతైతే ఇస్తామో అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. విడ్త్ వచ్చేసి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ 2 ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి చెస్ట్ ఎక్కువ కదా, అందుకుని. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, చాలా ఈజీ. ఇక్కడ 4 ఇంచులు అనమాట, దగ్గర దగ్గర 4 ఇంచులకి, ఇంకో కరెక్ట్గా 4 ఇంచులకి ఓకేనా? ఈ సైజు వాళ్ళకి ఇంత ఇస్తే షేప్ అనేది బాగా ఉంటుంది అనమాట. అయితే నేనైతే ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. నాకు అప్పుడే ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా కూడా అప్పుడే బాగా వస్తుంది, టైం కూడా బాగా సేవ్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగే షేప్ తీసేసేయండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనమాట. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. వీళ్ళ సహాయంతో నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూసారా, మనకి మార్కింగ్ వస్తుంది కదా, దీని ప్రకారం పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్, తర్వాత back part, front part. Shape belt ఉండదండి. ఇలాగా చూడండి, ఇలా నెక్స్ట్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇదంతా ఐరన్ చేసుకోవాలి, నలిగిపోయింది అలాగా, కానీ మనం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటే కరెక్ట్గా మంచి నీట్గా వస్తుంది. నేను చూపించాను చూసారా, ఫినిషింగ్ అలా వస్తుంది. ఫోల్డింగ్ వైపుకి ఏమో ఫ్రంట్ పార్ట్, ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ పార్ట్, ఓపెనింగ్స్ వైపుకి బ్యాక్ పార్ట్ వేసుకోవచ్చు. ఇలాగా కరెక్ట్గా మనకి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. చూసారండి ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా బాగా కుదురుతాయి బ్లౌజులు. ఇలాంటి బ్లౌజులు నేను కనీసం ఒక 8 బ్లౌజులైనా కుట్టుంటా వీళ్ళవి. అంత బాగా సెట్ అయినాయి. తక్కువ క్లాత్తోనే, షేప్ బెల్ట్ ఉండదు కదా, తక్కువ క్లాత్తోనే అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.